చివరికి సౌభాగ్యమ్మ కూడా పోటీకి దిగారు. అసలు వైఎస్ విజయమ్మ మీద వైఎస్ వివేక పోటీ చేస్తారనే ఊహించనటువంటి కూడా ఈ రాజకీయ రంగంలో అది కూడా చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వైఎస్ సౌభాగ్యమ్మ గారు, అలాగే ఆ ys avinash reddy మీదకి ys sharmila కంటెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయమ్మా. ఎట్లా అసలు ఈ ఈ పీరియడ్ అంతా ఎట్లా తట్టుకుంటున్నారు మీరు అసలు?
ఆ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ వాళ్ళకే అట్లా బుద్ధి అండి. అప్పుడు మా ఫ్యామిలీని విడగొట్టారు. వివేకమన్నకు మేము ఎవరూ సపోర్ట్ చేయలే. రాజశేఖర్ అన్న చనిపోయినాడు కాబట్టి వదినకే సపోర్ట్ చేయడం కరెక్ట్ అనిపించింది. మేమందరం కూడా అన్నకే అన్నకి సపోర్ట్ చేయలేదు. నేను పోయి బతిమలాడినా, this is not the way అన్న, నువ్వు మానుకో అని. అప్పుడు సునీత వాళ్ళ హస్బెండ్ అన్నకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకి పొలిటికల్ అంబిషన్ ఉన్నట్టుంది, తెలియదు మమ్మల్ని.
ఇక అందరూ బహిరంగంగా మాట్లాడుకుంటున్నదే, కానీ చాలామంది మాట్లాడటానికి వెనకాడుతున్నారు. నేను వెనకాడదలుచుకోవట్లేదు. చంద్రబాబు నాయుడే ఇదంతా కావాలని నడిపిస్తున్నారా? చంద్రబాబు నాయుడు చేతిలో అటు సునీత కానీ ఇటు ys sharmila కానీ కీలుబొమ్మ అయ్యారా?
మనం ఎట్లా చెప్పగలమండి అది? అంటే అందరికీ తెలిసిన విషయమే, బట్ నోరు విప్పి మనం చెప్పకూడదు కదా, because I don't have any proof.
Yes.
We all know that he is a good strategist. Maybe he is using this strategy, who knows.